టీడీపీ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేశారు మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు తనయుడు Rayapati Ranga Babu. మరి ఆ టీడీపీ పార్టీకి రాజీనామా చేయడానికి గల కారణాలు అంటే ఆయన ఉద్దేశం ఏందని ఆయన మాటల్లోనే ఉందా చెప్పండి రంగబాబు గారు. ఎందుకు అసలు టీడీపీని గత 10 సంవత్సరాలుగా కూడా టీడీపీలోనే ఉంటున్నారు, మరి ఈరోజు టీడీపీకి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది?
9 సంవత్సరాలుగా టీడీపీలో టీడీపీ పార్టీ సిద్ధాంతాలు నచ్చలా. It is not a political party. ప్రజల కోసం పార్టీ పెట్టిన పార్టీ కాదు. రామారావు గారు పెట్టిన ఆ రోజు ఆలోచన వేరు, ఇప్పుడు జరుగుతుంది. It is father and son, batsman bowler, ఇంకెవరు అక్కర్లా వాళ్ళకి. అర్థమైందా? వాళ్ళు ఏ కాడికి కరప్షన్, కరప్షన్ ఏ లెవెల్ స్థాయి కరప్షన్ అంటే 2 లక్షల కోట్లు 3 లక్షల కోట్లు ఖర్చు పెట్టారు, సంక్షేమం ఇవ్వలేదు. ఏం చేశారు డబ్బులు? ప్రతి దాంట్లో కుంభకోణం ఉంది, ప్రతి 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 దాంట్లో కుంభకోణం ఉంది. ఇప్పుడు నీకు భయం లేనప్పుడు నువ్వు ఎందుకు బెయిల్కి వెళ్ళాలి? ఇప్పుడు బెయిల్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, తప్పు ఏం చేయాలా? ఆ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ముందులే నువ్వు ఇచ్చావు డబ్బులు, ఎప్పుడు పాస్ చేసావు? ఆ రిజల్యూషన్ ఎప్పుడు పాస్ చేసి నువ్వు అప్రూవల్ చేసుకున్నావు? నువ్వు డబ్బులు ఎప్పుడు ఇచ్చావు వాళ్ళకి? నువ్వు తప్పు చేయనప్పుడు నీకు ఎందుకు భయం? ఫేస్ చేయాలిగా. నేను ఎస్ అని చేయాలిగా. ఏ కాడికి నాకు చెల్లదు, నా చెల్లదు, వర్తించదు అంటే సరిపోద్దా?
ఇప్పుడు ఎన్నికలు మరో 2 నెలలు మాత్రమే ఉన్నాయి. అయితే ఇన్ని రోజులు అంటే టీడీపీ సిద్ధాంతాలు మరి ఇన్ని రోజులు మీకు నచ్చకపోతే ఇప్పుడు ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? ఇన్ని రోజులు ఎందుకు ఈ నిర్ణయం తీసుకోలేదు?
ఏమండి, 2019లో పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా మేము యాక్చువల్గా పార్టీని నమ్ముకొని ఉన్నాం కాబట్టి సిన్సియర్గా నాన్నగారు పార్టీ నమ్ముకొని ఉన్నారు. మంచో చెడో ఒక కాలం అయిపోయింది. మేము అడిగాం, మేము సత్తెనపల్లికి ఇన్ఛార్జ్ ఇవ్వండి, నేను చేస్తాను. అప్పుడే శివప్రసాద్ ఓడిపోయారు. తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత కూడా అడిగాం. ఒక సంవత్సరం పాటు తిరిగా నేను. ఆ తిరిగి పార్టీ కోసం కష్టపడ్డాను. దాని తర్వాత ఇంకా నాకు అర్థమైంది, ఇప్పుడు కాలం వెళ్ళిపోతే రాదు వెనక్కి, ఇప్పుడు వయసు అయిపోతే రాదు. 5 ఏళ్ళు పార్టీ కోసం సేవ చేసిన తర్వాత ఇప్పుడు నేను ఏ చేసుకోవాలిగా, నేను బతకాలిగా, నా పిల్లలు బతకాలిగా, ఏ చేసుకోవాలిగా, నేను వ్యాపారం చేసుకుంటున్నా, వదిలేసా. 2.5 సంవత్సరం నుంచి నేను ఏ టికెట్ అడగల. మధ్యలో నాన్నగారు 2-3 సార్లు అడిగారు టికెట్ మాట్లాడమంటావు. అంతకుముందు మాట్లాడినా రెస్పాన్స్ ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు, లోకేష్ రెస్పాన్స్ ఇవ్వాల. వాళ్ళే మేధావులు అనుకున్నారు. నాకు వద్దు, ఎవరి దగ్గర పోయి నువ్వు చేయి చాపద్దు, ఎవరి దగ్గర దేహి అనొద్దు, ఉంటే నేను కంఫర్టబుల్గా ఉన్నాను, నేను నా పని చేసుకుంటాను, నా వ్యాపారం నేను చేసుకుంటాను, నన్ను దయచేసి డిస్టర్బ్ చేయొద్దన్న.
2014లో మీరు పార్టీలో చేరిన తర్వాత 2014లో ఎంపీ పదవి ఇచ్చారు, అక్కడ ఎంపీ సీట్ ఇచ్చారు, 2019లో ఇచ్చారు.
ఊరినే ఇచ్చారా? 150 కోట్లు తీసుకొని ఇచ్చారు, ఊరినే ఇచ్చారా?
ఆ మొక్క అప్పుడు ఎందుకు చెప్పలేదు?
ఏ అముక్క ఇప్పుడు ఆ రోజు తప్పనిసరి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రం విడిపోయింది, మీ అందరు తెలుసుగా. కాంగ్రెస్ అన్యాయంగా విడగొట్టారు. విడగొట్టిన తర్వాత వేరే గత్యంతరం లేక, ఆల్రెడీ అప్పుడు పోలవరం ప్రాజెక్ట్ వచ్చింది, గత్యంతరం లేక టీడీపీలో చేరాం.
ఎందుకు చెప్పలేదంటే ఇదే లేక వేరే మార్గం లేక కాంగ్రెస్ పార్టీ జీరో అయిపోయింది. మీ అందరు తెలుసుగా, ఒక్క సీట్ 1% కూడా ఓటు రాలా, జనం వ్యతిరేకించారు. ఇంకా మేము రాజకీయంగా 40 ఏళ్ళ నుంచి ఆయన ఉన్నారు కాబట్టి ఆయన followed by next Telugu Desam party. ఈయన మాటలు చెప్పి, ఈయన కథలు చెప్పి, ఈయన మీకు అది మీకెందుకు నేను ఉన్నాను, మీరు రండి రండి అని అందరిని పార్టీలో చేర్చుకున్నాడు. అది వాళ్ళతో పాటు మేము వెళ్ళాం. ఈరోజు నచ్చకపోతే నేను 2 years నుంచి వదిలేసాంగా. నేను అలే పార్టీ ఆఫీసర్ 2.5 సంవత్సరాలు అడుగుపెట్టి నా పని నేను చేసుకుంటున్నా, ప్రశాంతంగా ఉన్నా. ఈరోజు జరిగింది కాదు ఇది, ఈరోజు నాకు అన్యాయం జరిగింది ఇది ఎప్పుడో చాలా హిస్టరీ ఉంది. మా నాన్నగారు ఏమన్నా చెప్పమంటేనేమన్నా వద్దులేరా, వదిలేయి వదిలేయి, మనకెందుకు వదిలే అని ఆయన ఏంటంటే స్వభావం ఏంటంటే సాఫ్ట్ కార్నర్, ఫోన్లో ఎవరు బాగా చేస్తారు.
మీరు 2.5 సంవత్సరాల నుంచి పార్టీకి దూరంగా ఉంటున్నారు.
ఎస్,
ఎప్పుడు కనీసం పార్టీకి యాక్టివిటీ కార్యక్రమాల్లో కానీ పార్టీ కార్యక్రమాలు కానీ ఎప్పుడు పిలవలేదా?
పార్టీ యాక్టివిటీ కార్యక్రమాలు అనేటువంటివి
వాళ్ళు పిలవలేదా? మళ్ళీ ఎప్పుడు మిమ్మల్ని ఎప్పుడు పిలవలేదా పార్టీ వాళ్ళు రమ్మని చెప్పి
పిలిచారు. ఎందుకు పిలవలా? మన పూజ జరిగినప్పుడు కూడా నేను బట్ పార్టీలో వెళ్ళిపోతానని అంటే పూజ జరిగినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఇంటి దగ్గర ఫోన్ చేశారు, మీరు విత్ ఫ్యామిలీ రండి, మా యజ్ఞంలో పార్టిసిపేట్ చేయండి అన్నాడు. సర్లే బాబు నమస్కారం పెట్టా. అచ్చెన్నాయుడు కూడా చెప్పాడు, ఫోన్ చేశాడు, మీరే తొందరపడద్దు అన్నారు. సరే అలాగేనండి అన్న. అంతవరకు ఎందుకు పిలవలా? ప్రతి మీటింగ్ పిలుస్తారు, మెసేజ్లు వస్తాయి, ఎస్ఎంఎస్లు వస్తాయి, టెలికాన్ఫరెన్స్లు వస్తాయి. నేను ఏది పట్టించుకోవట్లా. పిలవకపోవడం లేదు, పిలిచారు. ఆ మాట ఎందుకు, అక్కడ ఉన్న స్టాఫ్ కానీ పార్టీ ఆఫీసర్ కానీ వాళ్ళందరూ కరెక్ట్గానే పనిచేస్తున్నారు. వాళ్ళు చాలా మంచివాళ్ళు, నేను చెప్తున్నాను కానీ నేను I should appreciate, బాగా కష్టపడుతున్నారు వాళ్ళు, 24/7 కష్టపడుతున్నారు. కానీ ఈ తండ్రి కొడుకు నాశనం చేస్తున్నాడు పార్టీని.
ఎట్లా చివరిగా మీ అంటే ఇప్పుడు టీడీపీ పార్టీకి రాజీనామా చేశారు అంటే భవిష్యత్ కార్యాచరణ ఏంది? ఏమైనా వైసీపీ పార్టీలో చేరడానికి సంసిద్ధం అవుతున్నారా?
వైసీపీ పార్టీలో అవకాశం ఇస్తే నేను, వాళ్ళు ఏ అవకాశం ఇచ్చినా నేను టేకప్ చేయడం రెడీగా ఉన్నాను.
అంటే వైసీపీ టీడీపీ కంటే వైసీపీ బెటర్ అని భావించారా?
అవును, సంక్షేమ పథకాలు కానీ ఏదైనా సరే, ఇప్పుడు నీ కోవిడ్ అప్పుడు డబ్బులు లేవు కానీ ఇంట్లో నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఇంట్లోనే ఉన్నారుగా, బయటికి వెళ్ళాలిగా. సరే మీకంటే మీ స్థాయికి మనం ఏదో మేనేజ్ చేసుకుంటాం. అదే కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటి? రిక్షా ఇది ఆటో నడిపేవాడికి కానీ లేకపోతే ఇస్త్రీ బండి చేసే వాళ్ళకి ఏంటి పరిస్థితి? ఎలక్ట్రీషియన్ కార్పెంటర్ పనులు లేవుగా. అప్పుడు ఎవరు ఇచ్చారు? ఒక సంవత్సరం బడ్జెట్ ఇచ్చారు. మీకు ఆర్బీఐ వెబ్సైట్కి వెళ్ళండి, ఆ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ హైయెస్ట్ జీడిపి, డబ్బులు వచ్చినాయి, ఖర్చు పెట్టారు. తినటానికి తిండి కావచ్చు, కొనటానికి బట్టలు కావచ్చు, సంవత్సరానికి ఎంతనే అకౌంట్లో పడతాను డైరెక్ట్గా, మధ్యవర్తి లేకుండా. అది నచ్చింది నాకు, ఆయన చేసే కార్యక్రమాలు నచ్చినాయి. డైరెక్ట్గా ప్రజలు ఈరోజు రోడ్డు బాగాలేదు, అది బాగాలేదు అంటారు. అరే ముందర అక్కడ తినటానికి తిండి లేదు, జనాలు ఇబ్బంది పడుతున్నారు, చేస్తుంటే ఏంటి తప్పు? చేస్తారు, అవి కూడా చేస్తారు, చేయనట్లేదుగా.
చివరిగా ఒకవేళ వైసీపీ అవకాశం ఇస్తే ఓకే, ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి?
ఇవ్వకపోతే వైసీపీ అవకాశం ఇవ్వకపోతే నాకు ఒక పెద్ద మనిషి మర్రి రాజశేఖర్ గారి చలువపేటలో మిత్రుడు, నువ్వు జనసేనకి వెళ్ళరం కానీ నేను చెప్తానన్నాడు. నా జనసేనకి వెళ్ళనండి, నేను వెళ్తే దీనికి వెళ్తాను, లేకపోతే నా పని నేను చేసుకుంటాను, నా వ్యాపారం నేను చూసుకుంటాను, ప్రశాంతంగా బతుకుతానన్న.
వైసీపీలో ఉన్న వ్యక్తి జనసేనకు బొమ్మని ఎట్లా చెప్పారు?
మరి ఆయన అడగాలి మీరు, 100 కోట్లు ఉంటే చెప్పు అప్పుడు నేను మాట్లాడతానన్నాడు. అయ్యా బాబు నేను ఆ స్తోమత అంత కాదు.
మరి ఇప్పుడు టీడీపీలో అదే పరిస్థితి, వైసీపీలో అదే పరిస్థితి. మీరు టీడీపీలోనే డబ్బులు అడుగుతున్నారు టికెట్లకి, పరిస్థితి బాగాలేదని మీరు చెప్తా ఉన్నారు. మరి వైసీపీలో అదే పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ చేరిన అదే పరిస్థితి వస్తుంది కదా.
వైసీపీలో అదే పరిస్థితి. జనసేనకు 100 కోట్లు ఆయన బ్రోకరేజ్ చేసి పెడతాన్నాడు స్వామి, జనసేనకు బ్రోకరేజ్ చేసి పెడతా అన్నాడు. నేను ఓ బాబు వద్దు స్వామి, నాకు నేను అట్ట ఉంటే గౌరవంగా ఉంటాను, నా పని నేను చేసుకుంటాను, నాకు ఇట్లా హ్యాపీ కంఫర్టబుల్, నేను నా లైఫ్ గడిచిపోద్ది, నేను అట్లా చీప్గా నేను వెళ్ళలేను అని చెప్పేసి. ఈయనంటే ఈయన బాగా చేస్తున్నాడు, పర్ఫార్మెన్స్ బాగుంది, జనం ఎన్నుకున్నారు, జనం అవుట్ రైట్ మెజారిటీ ఇచ్చారు, ఆయన చేస్తున్నాడు. ఓట్లు వేసిన వాళ్ళకే చేస్తున్నాడు ఆయన. ఆయన చేయకపోతే తప్ప ఇది. ఈ చంద్రబాబు నాయుడు ఓట్లు వేసి గెలిపించారుగా, ఏం చేశాడు, ఎందుకు ఓడికొట్టారు జనం? అలాగే లోకేష్ ఇక్కడి నుంచి ఎట్ట గెలుస్తాడు, ఎట్ట గెలుస్తాడు అనుకోని ఇక్కడ దిగాడు మంగళగిరిలో. నేను చూస్తా వ్యతిరేకంగా, నేను ప్రతి ఊర్లో నా పరిచయాలు ఉన్నాయి, నేను ఎలక్షన్ చేశాను. నేను ఒకానొకప్పుడు నాన్నగారు పార్లమెంటు పోటీ చేసినప్పుడు మంగళగిరి మాదల రాజేంద్ర అక్కడ ఎంపీ క్యాండిడేట్ బాగా వీక్గా ఉందని నేను చేశాను. అది బీసీ నియోజకవర్గం, టౌన్లో 40,000 మంది పద్మశాలీలు ఉన్నారు. తిప్పి తిప్పి కొడితే పొద్దున్న సాయంత్రం కల్లా మొత్తం నియోజకవర్గం మొత్తం తిరిగి రావచ్చు, అంత కన్వీనియంట్ నియోజకవర్గం అది. అక్కడ బీసీలు ఉన్నారు 45,000, పద్మశాలీలు, మిగతా వాళ్ళు మొత్తం కలిపి 90,000 దాకా ఉన్నారు. ఎట్ట గెలుస్తారండి కులపాళ్ళు? ఎవరు గెలిచారు, ఎప్పుడు గెలిచారు? ఒకానొకప్పుడు ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గెలిచారు, దాని తర్వాత మాత్రం అది బీసీ సీటు. ఈయన ఎన్ని తలకింద తపస్సు చేసినా గెలవడు లోకేష్. ఇంకోసారి ఆలోచించుకోమను, వెళ్ళి రాయలసీమలో పోటీ చేసి మొనగాళ్ళలా బయట రమ్మను, అప్పుడు ఒప్పుకుంటా. Thank you.
ముఖ్యంగా చూసుకోవచ్చు, ఆ టీడీపీ సిద్ధాంతాలు నచ్చకనే టీడీపీ పార్టీకి రాజీనామా చేశాను. తప్పని పరిస్థితిలో టీడీపీలో చేరాల్సి వచ్చింది. ఆ టీడీపీలోకి వచ్చినాక తెలిసింది అది పూర్తిగా కూడా కమర్షియల్ పార్టీ అని. అదే రాజకీయ ఒకవేళ వైసీపీ ఆహ్వానిస్తే వైసీపీలో చేరతాను, లేకపోతే రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పేసి కూడా Rayapati Ranga Babu చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, i NEWS, Guntur.